ఏంటి? school కి వెళ్తున్నావా? school కి వెళ్తున్నావే బుజ్జి? చిట్టి తల్లి, యోమికా, యోమికా, ఓయ్, school కి వెళ్తున్నావా? ఆ? వెళ్ళిపోతావా school కి? వెళ్తావా? ఏదో కిస్ పెట్టు నాన్న, కిస్ ఇవ్వు నాన్న. అవునా? Okay, thank you. పద వెళ్దాం, పద school కి, పద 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 పద. ఏ గగన్, నేను పిలుస్తుందిరా చెల్లి. గగన్ పద, చెల్లి పిలుస్తుంది పద. ఏయ్ చెల్లి స్పీడ్గా ఉందిరా, పద నీకంటే.
ఇది నిజంగా వండర్ అనుకోవచ్చండి. అందరు పిల్లలు ఏంటి అంటే ఇంత చిన్న వయసులో యోమికకి జస్ట్ 2.5 ఇయర్స్ school కి వెళ్ళను వెళ్ళను అని మారం చేస్తారు. కానీ మా బుడ్డ చూడండి ఎలా రెడీ అయిపోయిందో. అస్సలు వద్దంటే ఊరుకోవట్లేదండి. ఆడుకో అమ్మా, ఇది ఆడుకునే వయసు నాన్న, school కి వద్దురా అని చెప్తుంటే అస్సలకి వినట్లేదన్నమాట. ఇంకా 2.5 ఇయర్స్కి నర్సరీలో జాయిన్ చేయించండి. అందుకే యోమిక నర్సరీలో జాయిన్ చేసాం. జస్ట్ ఇంకా నేను ఫీజు కూడా కట్టలేదు, అంటే అడ్మిషన్ కూడా తీసుకోలేదు. ఒక 2-3 డేస్ చూద్దాము, ఎన్ని డేస్ ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పి అనుకున్నాను. నిన్న school నుంచి వచ్చేసరికి కిస్ ఇస్తుంది చూడండి, మీకు కిస్ ఇస్తుంది. మీరు కూడా వీడియో లైక్ చేసి మీరు కూడా కిసెస్ ఇవ్వండి యోమికాకి. <laughs> చాలా స్వీట్ ఉంది కదా. ఇంకా బ్యాగ్ బాటిల్ తగిలించుకొని పోతా ఉంటుందండి. నిన్న school నుంచి వచ్చేసరికి 2 o'clock అయిందండి. అప్పుడు కూడా ఆడుకుంటుందన్నమాట చక్కగా పిల్లలతో మాట్లాడతా. నేనైతే ఫుల్ టెన్షన్ పడ్డా, అమ్మో ఆకలేస్తుందేమో అని. సో వీక్లీ 2-3 డేస్ మాత్రం బాగా టైర్డ్ అయిపోతానండి. అన్ని డేస్ అయితే కాదు కానీ ఒక 2-3 డేస్ మాత్రం చాలా టైర్డ్ అయిపోతాను. సో అడ్రస్లన్నీ రాసుకోవడం, ప్యాక్ చేసుకోవడం, ఇదంతా ఎలా ఉంటుంది అంటే బాగా అడ్రస్లన్నీ రాసేసరికి చేతులు అవి నొప్పులు వస్తాయి. నేను ప్లాన్ చేస్తున్నా ఒక ప్రింటర్ ఒకటి తీసుకుందాం, ఈ అడ్రసెస్ అన్నీ రాసుకునే పని లేకుండా ప్రశాంతంగా మనము ల్యాప్టాప్లో టైప్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఆలోచిస్తున్నా. కానీ ఇంట్లో కిడ్స్ని మేనేజ్ చేసుకుంటా, ఇంట్లో వంట చేసుకుంటా, ఇల్లుని క్లీన్ చేసుకుంటా, ఒక లేడీ ఎన్ని పనులు చేస్తుంది అంటే నాకు నేను ప్రౌడ్గానే ఫీల్ అవుతూ ఉంటానండి. ఎప్పుడు కూడా నాకు నేను ప్రౌడ్గానే ఫీల్ అవుతాను. కానీ నేను మీకు కొన్ని విషయాలు చెప్తానండి, ఇది కొంతమందికి తెలియదన్నమాట. ఇంకా వచ్చేసి ఏంటి అంటే యూట్యూబ్లో కూడా ఇలాంటి విషయాలు ఎవరు చెప్పరు. సో నేను చెప్పేది ఏంటి అంటే దయచేసి ఒకళ్ళ మాటలకి ఎప్పుడు కూడా ఇన్‌ఫ్లూయెన్స్ అవ్వకండి. ఎప్పుడైతే మీరు ఇన్‌ఫ్లూయెన్స్ అవుతారో అప్పుడు రాంగ్ స్టెప్ వేయడం స్టార్ట్ అవుతుందనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే ఎవరిని నమ్మకండి. లైఫ్‌లో ఎవ్వరిని నమ్మకండి. ఎవ్వరిని కనీసం మీ చెప్తారు గదా! మీ నీడని గూడా మీరు నమ్మొద్దు అని జెప్పి. సో, ఎవ్వరిని నమ్మొద్దండి లైఫ్‌లో. అంటే మీ హార్ట్ ఒకటి చెప్తా ఉంటది. ఇది ఇది రాంగ్. ఇది తప్పు. ఇలాంటిది చేయకూడదు. మనం వేరేది చేసుకోవాలి. అట్లా, ఇట్లా, ఇట్లా, ఇట్లా అని చెప్తా ఉంటది అండి. సో, మీ హార్ట్ చెప్పింది మీరు చెయ్యండి. అంతేగాని ఎవరో చెప్పింది, ఎవరికో మీరు ఇన్‌ఫ్లూయెన్స్ అయిపోయి దయచేసి మీరు ఎలాంటి నిర్ణయాలు ఏమీ తీసుకోకండి. ప్రశాంతంగా మీకు నచ్చిన పని చేయండి. ఎప్పుడూ కూడా బిజీగా ఉండడానికి ట్రై చేయండి. ఖాళీగా కూర్చోకుండా. సో, మనకి మల్బరీలో కొన్ని స్పెషల్ డిజైన్స్ వచ్చాయి. చూపిస్తాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 349 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆంధ్ర, తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. మెట్రో సిటీస్ అయితే మీకు ఎక్స్ట్రా 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో, కొన్ని నాకు నచ్చిన చీరలు 2, 3 అంటే కొంచెం కలర్స్ ఎక్కువే తెప్పించుకుంటానండి. నాకు నచ్చినవి. వాళ్ళు ఎలా ప్యాక్ చేసి పంపిస్తారో నాకైతే తెలీదు గానీ, కొన్ని వచ్చేసి కొన్ని ప్యాక్‌లో వచ్చేసి కొన్ని పెడతారు. ఇంకొన్ని ప్యాక్‌లో వచ్చేసి ఇంకొన్ని పెడతారు. సో, అట్లా ఉంటది. ఏం లేదండి. వెళ్ళి తెచ్చుకోవడం ఏం లేదనమాట. ఫోను చేశామా, ఫోన్‌లో చూసుకొని సెలెక్ట్ చేసుకున్నామా, వాళ్ళు కొన్ని క్యాటలాగ్స్ పంపిస్తారు. ఫోన్‌లో చూసుకొని సెలెక్ట్ చేసుకొని పంపించడమే. ఈ మల్బరీ శారీస్ అయితే చాలా మెత్తగా ఉన్నాయండి. చాలా బాగున్నాయనమాట. చాలామంది తీసుకుంటున్నారండి నిజంగా ఇవి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంతమంది నమ్ముతున్నారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు పొద్దున్నే లేచి పార్సిల్ ఓపెన్ చేస్తున్నానండి. ఇంకా ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేయాలి. మనకొచ్చిన ఆర్డర్స్‌ని బట్టి one by one, one by one అలా ఓపెన్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాననమాట. సో, ఈ మల్బరీ శారీస్ ఎవరికి ఏ కలర్ నచ్చిందో సెలెక్ట్ చేసుకొని నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. చాలామంది రెడ్ కలర్ అడుగుతున్నారండి. సో, వీలైనంత వరకు తెప్పించాననమాట. స్టాక్ ఉన్నంత వరకు ఆర్డర్స్ తీసుకుంటున్నానండి. మనకి పింక్ కలర్ అయితే ఎంత బాగా వెళ్ళిందంటే అసలకి బాబోయ్! చాలా బాగా వెళ్ళిందండి. అంటే దీనికున్న డిజైన్ ఎందుకో ఈ చీర నాకు చూసిన వెంటనే చాలా నచ్చిందండి. నాకొక పలానా నచ్చవనమాట. ఏ చీరలు నచ్చవండి. ఎన్ని వెతుకుతాను, 100 చీరలు వెతికితే 10 కూడా నచ్చవండి నాకు. సో, నా టేస్ట్ అలా ఉంటుందనమాట. నేను ఏ చీరలు పడితే ఆ చీరలు తేను. మనకి మార్కెట్‌లో వచ్చేసి చాలా రకాల చీరలు ఉంటున్నాయండి. నా నా టేస్ట్ అలా ఉండదనమాట. రకరకాలు నేను తీసుకురాలేనండి. ఎందుకంటే నాకు నచ్చవు. రొటీన్‌గా ఉండే చీరలు తెచ్చుకోకూడదు. యూనిక్‌గా ఉండాలి. మనం నలుగురిలోకెళ్ళినప్పుడే ఈ చీర ఎక్కడ తీసుకున్నావు అని అడిగేటట్టు ఉండాలి. ఆ! ఏముందిలే ఈ చీర ఎక్కడైనా దొరుకుతుందిగా. ఇప్పుడు ఇదే గదా అందరూ యేసుకుంటున్నారు అన్న ఫీలింగ్ కాకుండా మనం వేసుకునేది అది ట్రెండ్‌లో లేకపోయినా పర్లేదండి. ట్రెండింగ్ అవ్వకపోయినా పర్లేదు. కానీ మనం వేసుకునే చీర యూనిక్‌గా ఉండాలని నా ఉద్దేశం అనమాట. సో, ఇంక అట్లానే నేను డిసైడ్ అవుతానండి. అట్లానే నేను అనుకుంటాననమాట. అంటే నా ఆలోచన విధానం అలా ఉంటుంది. అందరిలాగా కాకుండా మనం కొంచెం డిఫరెంట్ ఉండాలి అని చెప్పైతే నేను అనుకుంటా ఉంటాను ప్రతిసారి గూడాను. సో, మీరేమనుకుంటారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. చీర ఎలా అనిపించింది లైక్ చేయండి. ఒకవేళ ఈ పింక్ శారీ ఏ చీరైనా మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయండి. ఈ pink and green colour sari 599 free shipping అండి. Andhra, Telangana free shipping. Metro cities ఎక్కడన్నా అయితే ఎక్స్ట్రా 100 పే చేయాల్సి ఉంటుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనకి షిప్పింగ్ ఛార్జ్ నేనే పెట్టుకోవాలండి. చీర లాభం తక్కువ వేసుకుంటున్నాను. షిప్పింగ్ ఛార్జ్ నేనే పెట్టుకుంటున్నాను. అందుకే నాకు మార్జిన్ చాలా తక్కువ మిగులుతుందండి. అదర్‌వైజ్ ఇప్పుడు మీరు వేరే ఛానల్స్‌లో ఎక్కడైనా చూసినట్లయితే నాకు తెలుసు కదా! అంటే మీకు తెలీదు కదా కొన్ని రేట్లు అవన్నీ. నాకు తెలుసు కదా! బల్క్‌లో తెచ్చుకుంటే రేట్స్ ఎలా ఉంటాయి, ఏంటి ఇదంతా నాకు తెలుసు కదా! సో, ఇంకప్పటి నుంచి అంటే వాళ్ళు వేసుకున్న ప్రైజెస్‌కి, వాళ్ళు పెట్టుకున్న మార్జిన్‌కి, నేను పెట్టుకున్న మార్జిన్‌కి చాలా డిఫరెంట్ ఉందని నా ఒపీనియన్ అండి. అంటే కొంతమంది చెప్పరనమాట. ఎవ్వరు చెప్పరులెండి. ఈ ఫీల్డ్‌లో క్లాతింగ్ ఫీల్డ్‌లో ఎవరు చెప్పరండి. ఎక్కడ తీస్తున్నారని కూడా చెప్పరనమాట. కానీ నేనైతే చెప్పేస్తానండి. సూరత్‌లో ఈ షాప్‌లో తెచ్చుకుంటున్నా, తెచ్చుకోండి కావాలి అంటే. అంటే కొంతమంది నాకు మెసేజ్‌లు పెడతా ఉంటారు. మేము బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నామండి. మా ఇంట్లో పరిస్థితి బాగాలేదండి. మా వాళ్ళు కొంతమంది చనిపోయారండి. ఇంకొంతమంది నాలాగా నా హస్బెండ్ చనిపోయారండి. నాకు ఏదో ఒకటి చెప్పండి. నేను ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటున్నాను. సో, ఇంక నాకు ఖాళీ ఉండదండి. ఫోన్‌లు వస్తూ ఉంటాయి. అంటే మెసేజెస్ ఎక్కువ నేను తీసుకుంటానండి. సో, ఈసారి బిల్లు ఎంతొచ్చిందంటే మీకు చెప్పనా? 39,500 అండి. సో, ఓన్లీ నేనేం తెప్పించానంటే మల్బరీ తెప్పించాను. కౌ శారీస్ మాత్రమే తెప్పించాను. ఇంకా అంతకు మించి నేనైతే ఏం తెప్పించలేదండి. నిజంగా నాకు ఈ బిల్లు ఏంటి అంటే నేను చెప్పి 4, 5 డిజైన్స్ తెప్పించినట్లయితే కొంచెం బిల్ ఎక్కువైనా పర్లేదు గానీ, ఓన్లీ నేను తెప్పించింది 2 డిజైన్సే కదా! సో, ఈసారి ఇది నేను ఈ 3, 4 డేస్‌లో తెప్పించడం ఇది ఫోర్త్ టైం అండి. Cow saris, mulberry saris stock అలా అయిపోతుందనమాట. అంటే ఒకేసారి తెప్పించుకోవచ్చుగా అంటారు. నేను తెప్పిస్తున్నానండి దాదాపు ఎవ్రీ టైము ఒక 50 శారీస్ వరకు తెప్పిస్తున్నాను, అయిపోతున్నాయన్నమాట. నిజంగా ఇది నాకు ఒక మిరాకిల్ లానే అనిపిస్తది. ఎంత బిజినెస్ అయిందంటే నిజంగా అంటే నేను కూడా మెసేజెస్‌కి రిప్లై ఇవ్వలేనంత బిజినెస్ అయితే అయిందండి. చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎంత బిజీ అయిపోయానంటే అంత బిజీ అయిపోయాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆన్‌లైన్‌లో తెప్పించాడు అన్నయ్య. చాలా బాగా వర్క్ అవుతుందండి. అంటే టీవీలు ఇదంతా నీట్‌గా దీనికి ఇంకా క్లాత్ పెట్టి తుడవడానికి లేదండి. జస్ట్ నార్మల్‌గా స్ప్రే చేసేసి దానికే ఉంటుంది ఒక ఫైబర్ లాంటిది. దాన్ని బట్టి తుడిచేస్తే సరిపోతుందనమాట. సో, ఎక్కడైతే ఏవైతే డస్ట్ ఉందో ఆ డస్ట్‌నంతా క్లీన్ చేసుకోవచ్చు. మెయిన్‌లీ టీవీని మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. సో, ఇక్కడ చూసారు కదా! మొత్తం అంతా నేను క్లీన్ చేసేస్తున్నాను. సో, ఇది అన్నయ్య అమెజాన్‌లో తెప్పించినట్టున్నాడండి. నేను లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్‌లో. మీరు కావాలంటే తీసుకోండి, సరేనా? ఏదో ఎక్కడో చూసాడంట. సో, అందుకే తెప్పించాడంట. ఒకసారి చూద్దాము క్లీన్ అవుతుందో లేదో అని చెప్పి. సో, ఇదిగోండి ఇట్లా స్ప్రే చేసుకోవాలి. నేను నా మొబైల్ క్లీన్ చేసుకున్నాను. mirror cleaning చేశాను. చాలా క్లీన్ చేసుకున్నానండి. నా మొబైల్, అన్నయ్య ఏమో ల్యాప్‌టాప్స్ క్లీన్ చేసుకున్నాడు. సో, ఇట్లాగా మంచిగా బాగా అనిపించింది. అంటే ఈజీగా అనిపించింది. ఇంకెలాంటి క్లాత్ పెట్టి తుడవకుండా జస్ట్ నీట్‌గా క్లీన్ చేసేటట్టు ఉందనమాట. సో, అట్లానే ఇంకిక్కడ మన మిర్రర్ కూడా క్లీన్ చేసేస్తున్నాను చూడండి. కిందన చాలా మురికుందండి నా మిర్రర్ అయితే. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ప్రశాంతంగా కూర్చొని ఉంటానండి నేను మాత్రం. ఇంట్లో ఉన్నప్పుడైతే ఎంజాయ్ చేస్తానండి. బయటికెళ్ళినప్పుడు ఎందుకో ఎండలోకెళ్తే మాత్రం నాకు హెడేక్ వచ్చేస్తా ఉంటదండి. ఈ ప్రాబ్లమ్ చాలా మందికి కూడా ఉండొచ్చు, నాకే కాదు. కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ప్రశాంతంగా కూర్చొని ఆ సినిమా చూస్తా, ఈ సినిమా చూస్తా, నా వర్క్ నేను చేసుకుంటా, అట్లా అయిపోతా ఉంటదనమాట. చాలామందికి ఇంట్లో ఉంటే బోర్ కొడతా ఉంటది. కానీ నాకైతే టైం ఎలా గడిచిపోతుందో తెలీదండి నిజంగా. అసలు ఎట్లా అయిపోతుందో కూడా తెలీదు. పొద్దున, సాయంత్రం ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోతా ఉంటదండి నా లైఫ్‌లో టైం అయితే. మంచిగా క్లీన్ అయిపోయిందండి మిర్రర్ అయితే, చాలా బావుంది. సో, మీకది చూపిస్తా ఉండండి. అన్నయ్య నేను చెప్పాను గదా! అది ఇదే అండి. అమెజాన్‌లో తీసుకున్నాడంట. దీని మీద పేరు అది ఉంది గదా! మీరు చదువుకొని తీసుకోండి. స్క్రీన్‌షాట్ తీసుకోండి, ఒక ఫోటో. మీకు ఒక ఐడియా వస్తుంది. ఎట్లాగా ఏంటి అని చెప్పి. దీంట్లో ఒక లిక్విడ్ వచ్చిందండి. అలానే స్ప్రే లాగా చేసుకొని క్లీన్ చేసుకునేది కూడా వచ్చిందనమాట. అంటే లిక్విడ్ అయిపోయిన వెంటనే వేసేసుకొని చేసుకుంటారనుకుంటా. సో, ఇదిగోండి. బావుంది గదా! నాకు కూడా బాగా అనిపించింది. ఇది ప్రమోషనల్ అయితే కాదండి. మా అన్నయ్య పర్సనల్‌గా తెప్పించాడు. తెప్పించి నన్ను అడుగుతున్నాడనమాట. "నువ్వేమన్నా క్లీన్ చేసుకుంటావా? టీవీ గ్లాస్, మిర్రర్ ఇలాంటివి" అని చెప్పి. నేను మన ఇంట్లో టీవీ బాలేదు గదా! అమ్మ వాళ్ళ ఇంట్లో, అదే మా పుట్టింట్లో అండి. అందుకే తెప్పించాను. దీని లింక్ కింద డిస్క్రిప్షన్‌లో పెడతాను. చెక్ చేయండి. ఓకే. ఎవరైనా కావాలంటే తీసుకోండి. బాయ్.